ఆకుకూర మొక్క గురించి తెలుసుకుందాం. ఎందుకంటే అది చాలా చిన్న విషయంలాగా అనిపిస్తుంది కానీ చాలా ప్రాముఖ్యత కలిగిన విషయం. అందువల్ల మనం ఈరోజు దుంప బచ్చలి గురించి తెలుసుకుందాం. దాన్ని సిలోన్ బచ్చలి అని కూడా అంటారు, మన దగ్గర అయితే దుంప బచ్చలి అంటారు. దుంప బచ్చలి సుగుణము ఏమిటి అంటే, మనం ఒకసారి నాటుకుంటే సంవత్సరం పొడుగుతా ఆకు వస్తూ ఉంటుంది, తక్కువ నీరుతో పండుతుంది, అసలు చీడపీడలు ఉండనే ఉండవు దీనికి. తర్వాత సంవత్సరాల తరబడి ఉంటుంది. మనం ఒకసారి ఒక మడిగానైనా నాటుకోవచ్చు, అక్కడక్కడ కుండీల్లోనైనా దీన్ని మనం ఫీటు పొడవు వెడల్పు లోతున్న కుండీల్లో కూడా మనం ఈ దుంప బచ్చల్ని పెంచుకోవచ్చు. చూడండి, ఇదంతా చక్కగా ఎంత ఆరోగ్యంగా పచ్చగా ఆకులు కూడా మందంగా ఉన్నాయి చూడండి. ఇది అతి తక్కువ నీరు వాడుకుని పెరిగే మొక్క ఇది. దీనికి ఎక్కువ నీరు అవసరం లేదు. సంవత్సరం పొడుగుతా దీనికి సీజను అన్సీజన్ అనేది ఏమీ ఉండదు. సంవత్సరం పొడుగుతా వచ్చే ఆకుకూరల్లో అరుదుగా ఉంటాయి అట్లాంటి ఆకుకూరలు. చెన్నంగి లాంటివి అరుదుగా సంవత్సరం పొడుగుతా ఆకుకూర వస్తుంది. అట్లాగే మనకి ఇది దుంప బచ్చలి కూడా అరుదుగా వస్తుంది. బచ్చలిలో ఉండే మెగ్నీషియం కంటెంట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అది మనిషి జ్ఞాపక శక్తిని అభివృద్ధి చేస్తుంది. పిల్లలకి జ్ఞాపక శక్తి పెంచడానికి బచ్చలి, తీగ బచ్చలితో పాటు ఈ దుంప బచ్చలిని కూడా మనం మిద్దె తోటల్లో నాటుకున్నట్టయితే కొమ్మలు ఇంత జానడు పొడవు, కాస్త ముదిరిన కొమ్మలు రెమ్మలు తెచ్చి మనం మిద్దె తోటల్లో అక్కడొకటి అక్కడొకటి నాటుకోవచ్చు. లేదా ఒక మడి కూడా మనం మడిలో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే అక్కడ తర్వాత ఇవి పూత పూసి చిన్న సైజులో విత్తనాలు కూడా అయ్యి విత్తనాలు కూడా పడి తోటలో అక్కడక్కడ మొలుస్తాయి. మనం ఒకసారి తెచ్చుకుని కొమ్మలు తెచ్చుకొని తోటలో నాటుకుని ఒక సంవత్సరం గడిస్తే వాటి పువ్వులు వాటి విత్తనాల ద్వారా అక్కడక్కడ పడి ఇక అవే అక్కడక్కడ కలుపు మొక్కల్లాగా మొలుస్తాయి. మనం కొద్దిగా శ్రద్ధ తీసుకుంటే చాలు, ఎక్కడికక్కడ మనకు వారంలో ఒక రోజు అయినా సరే మనం దుంప బచ్చలి కూర కాస్త పప్పు వేసి పెసరపప్పు వేసి దుంప బచ్చలి కూర వండుకుంటే అందరికీ చాలా మంచిది. ఆకుకూరలు ఎప్పుడు కూడా నిరంతరం ఉండే ఆకుకూర ఇది. ఇప్పుడు తోటకూర పాలకూర అయితే స్వల్పకాలికాలు, ఈ దుంప బచ్చలి బహువార్షిక మొక్క.
అన్సీజన్ అనేది లేదు. చాలా వాటికి అన్సీజన్ ఉంటుంది. ఇప్పుడు మిర్చి, టొమాటో మనం వేసవిలో పండించలేం, కానీ ఇది మూడు కాలాల్లో పండించవచ్చు. గడ్డిలాగే కలుపు మొక్కల్లాగే చాలా చక్కగా వస్తుంది. చీడపీడలు కూడా ఏమీ ఉండవు. పది కొమ్మలు రెమ్మలు అయితే ఒక కుటుంబానికి పిడికెడు పప్పు పోసుకొని వండుకుంటే చక్కగా ఒకరోజు సరిపోతుంది. ఇది తప్పనిసరి మిద్దె తోటల్లో పెంచు ఆకుకూరల వెరైటీల్లో ఇది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనది. ఎందుకంటే మిగతా వాటికి చీడపీడలు ఉంటాయి, ఆకు తినే పురుగులు ఉంటాయి, పెయిన్ వస్తూ ఉంటుంది. దీనికి మటుకు ఏమి రాదు, అడవి మొక్కలాగే వస్తుంటుంది ఇది. సో కనుక మనం మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో ఇలాంటి దుంప బచ్చల్ని కూడా వాడుకుంటే చాలా బాగుంటుంది. ఎరువులు, మట్టి చిన్న పాత్రలో కూడా బాల్కనీలలో, అపార్ట్మెంట్ బాల్కనీల్లో కూడా ఈ పాటి కుండీల్లో పెట్టుకుని కూడా ఓ రెండు మొక్కలు పెట్టుకుంటే వారంలో ఒకరోజు బచ్చలాకు వస్తుంది. మాకు స్థలం లేదు, టెర్రస్ లేదు, పెరటి తోట స్థలం లేదు, ఇంటి మీద టెర్రస్ లేదు అనే వాళ్ళకు కూడా ఇలాంటి సులువైన మార్గాలు ఉన్నాయి. ఈ పాటి కుండీలు రెండు ఫీటు పొడవు, వెడల్పు, లోతున్న ఫీట్ కుండీలలో సగం మట్టి సగం ఎరువు కలిపి పెట్టుకుని ఒక దుంప బచ్చలి కొమ్మను రెమ్మను దాంట్లో పాతుకుంటే కాస్త నీరు, మట్టిలో తేమ లేకపోతే కాస్త నీరు అప్పుడప్పుడు పెడుతూ ఉంటే చాలా గుబురుగా వస్తుంది. మనం కొమ్మలను రెమ్మలను విరుచుకుంటే మళ్ళీ పక్క నుంచి కొమ్మలు రెమ్మలు వస్తాయి. అట్లా సంవత్సరం పొడుగుతూ వస్తుంటుంది. ఇది మనం అపార్ట్మెంట్లలో, బాల్కనీల్లో కాస్త ఎండపడే చాలా స్థలం ఎక్కడున్నా కూడా అక్కడ చక్కగా పెంచుకోవడానికి వీలయ్యే ఆకుకూర. మనం మరోసారి మరో విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే, సెలవు.